Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. వాకింగ్కి అలా వెళ్ళినప్పుడు వైట్ కలర్ బోగన్ విల్లాస్ కనిపిస్తే తీసుకొస్తూ ఉంటాను. ఇవి నా లివింగ్ రూమ్ డెకార్కి బాగా మ్యాచ్ అవుతాయి అని అనిపిస్తుంది. రీసెంట్గా నేను బ్లూ కలర్ చేంజ్ చేశాను కదా, సో దానివల్ల ఏంటంటే ఈ వైట్ కలర్ బాగా బ్లెండ్ అవుతుంది అని అనుకున్నాను. కుషన్ కవర్స్ అన్నీ కూడా ఎక్కడ పర్చేస్ చేశాను అనేది లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్తే సిద్ధుకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, సో మార్నింగ్ కుకింగ్ తోటి మొదలు పెడుతున్నాను. మార్నింగ్ మిల్క్ బాయిల్ చేస్తున్నాను. పాలబ్బాయి వచ్చి పాలు పోసేస్తాడు కదా, ముందు రోజు మిల్క్ని ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుంటా. నాకు ఈ వీడియో చేస్తుంటే ఒకటి గుర్తొచ్చింది. ప్రపంచంలో అట్లీస్ట్ 50% పొద్దున్నే మిల్క్ బాయిలింగ్తోనే స్టార్ట్ చేస్తారేమో. కాఫీ కానీ టీ కానీ, లేదా పిల్లలకి పాలు ఇస్తూ ఉంటారు, మనం పాలు తాగుతూ ఉంటాము. ఇట్లా ఏదో ఒకటి పాలతోనే డే స్టార్ట్ అవుతుంది. పాలు స్టవ్ మీద పెట్టి ఆన్ చేసి పక్కనేమో నేను పప్పుచారు కోసం అని చెప్పి వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. టొమాటోస్, ఆనియన్, ములక్కాడలు ఇవి కట్ చేస్తున్నా. ఆ పప్పుచారులో ఇంతకన్నా కూడా ఎక్కువ వేయనండి, నాకు ఎందుకో నచ్చదనమాట ఫ్లేవర్. ఒక్కొక్కసారి మునక్కాయ లేకుండానే పప్పుచారు పెట్టేస్తూ ఉంటాను. మునక్కాయలు యాక్చువల్లీ నేను ఫ్రీజ్ చేస్తూ ఉంటాను. హాలిడేస్కి వెళ్తున్నానని చెప్పి ఇప్పుడైతే ప్రజెంట్ స్టోర్ చేసుకోలేదనమాట, అందుకని ఫ్రెష్ ములక్కాయ కట్ చేసి వేసేసా. దాంతోపాటు బంగాళదుంప వంకాయతోటి ఒక కూర చేద్దాము అని చెప్పి ఇవి బాయిల్ చేసి ఉంచా అనమాట పొటాటోస్. ఈ కూర అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పొటాటోస్ మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే ఉడకపెట్టుకోవాలి. ఇంకా ఈ లోపేమో మనం తాలింపు వేసుకుందాం. ఫస్ట్ తాలింపులో మామూలుగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేస్తే ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గుతాయి. ఉప్పు ఎందుకు వేయాలి అంటే స్వీట్ రాకుండా ఉండటానికి. ఈ విషయం ప్రతిసారి నేను వీడియోస్లో రిపీట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే కొత్త వారు చూస్తూ ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా వంట నేర్చుకుంటున్న వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సమ్మర్లో వంకాయలు ఎక్కువగా చేదొస్తూ ఉంటాయి, అంటే కండ్రెక్కింది అని అంటారు. వంకాయ ముక్కలు అలా చేదు రాకుండా ఉండటానికి ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. ఇది పళనిస్వామి గారి వీడియోలో నేను చూసి చెప్తున్నాను. ట్యాప్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేయటం వలన కలర్ మారకుండా ఉంటాయి. చేత్తో ఇవి బాగా నలిపేసేయాలన్నమాట. గింజలన్నీ కూడా వాటర్లోకి వచ్చేస్తాయి కదా, ఆ వాటర్ డిస్కార్డ్ చేసి వంకాయ ముక్కల్ని మనం యూజ్ చేసేసుకోవచ్చు కూరలో. లైట్ ప్రెషర్ యూజ్ చేసి మనం వంకాయ ముక్కల్ని ఇలా నలుపుతూ ఉంటే గింజలన్నీ ఆల్మోస్ట్ వచ్చేస్తాయి అన్నమాట.
ఎక్కడైనా సరే కొంచెం గడ్డలు అంటారు కదా, గట్టిగా తగులుతూ ఉంటాయి, ఆ పార్ట్ అయితే మనం కట్ చేసేయచ్చు. సో గింజలు ఇట్లా బయటకు వచ్చేసేస్తే ఆ వాటర్ని డిస్కార్డ్ చేసి వంకాయ ముక్కలు మనం వాడుకుంటాం కదా, కూర అసలు చేదు రాకుండా అంటే కండ్రెక్కకుండా చాలా బాగుంటుందన్నమాట. కూర చేసేటప్పుడు మధ్యలో గుర్తొచ్చింది అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని. సో అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ క్లీన్ చేసుకొని కొంచెం మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేస్తున్నా. గ్రైండ్ చేసేటప్పుడే కొద్దిగా మనం ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి గ్రైండ్ చేసేస్తే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. అంటే ఫ్రీజ్ చేయవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలండి. కలర్ మారదు, టేస్ట్ చేంజ్ అవ్వదు, వాటర్ రాదు, చాలా ఫ్రెష్గా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసి ఆ తర్వాత వంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. వంకాయ ముక్కలు త్వరగానే మగ్గిపోతాయండి. మేబీ ఒక 4-5 మినిట్స్లో మగ్గుతాయి. సో అప్పటి వరకు కూడా మధ్య మధ్యలో తిప్పుతూ ఆ మూత అలాగే ఉంచాలి. వంకాయలు బాగా లేతగా ఉంటే వాటర్ స్ప్రింకిల్ చేయవసరం లేదు. కొంచెం ముదురుగా అనిపించాయి అనుకోండి, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి, బాగా కుక్ అవుతాయి. వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోవటమే. మిల్క్ బాయిల్ అయ్యే టైంలోనే కాఫీ డికాషన్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటా. కాకపోతే మర్చిపోయాను అనమాట ఆ టైంలో. సో అందుకని చెప్పి ఇంక ఇప్పుడు డికాషన్ వేసేసా. కాఫీ డికాషన్ చేసేటప్పుడు ఆ స్మెల్ అయితే లైక్ ఒక అవేకనింగ్ కాల్ లాగా అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుంటుందో ఆ స్మెల్ అసలు. సిద్ధుకి బ్రేక్ఫాస్ట్లోకి టోస్ట్ అండ్ స్క్రాంబుల్డ్ ఎగ్స్ ఇచ్చేస్తున్నాను. మార్నింగ్ నేను కొంచెం లేట్గా లేవటం వలన నాకు టైం సరిపోవట్లా. అంటే లైక్ 6 కల్లా లెగుస్తున్నా. కొంచెం ముందు లేస్తే మామూలుగా ప్రాపర్ బ్రేక్ఫాస్ట్, జ్యూస్ ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి కుదురుతున్నాయి. ఇంకా నెమ్మదిగా <laughs> రొటీన్లోకి పడతా అండి, లైక్ ఫుల్ రొటీన్లోకి. అండ్ ఈ Lunchbox గురించి నిన్న వీడియోలో కూడా షేర్ చేశాను. ఇదైతే చాలా హాట్గా ఉంటుంది ఫుడ్ అని చెప్పి సిద్ధు చెప్తున్నాడు అనమాట. అండ్ ఫస్ట్ డే అయితే కూర నేను చల్లగా పెట్టడం వలన పొటాటో కర్రీ వరకు, అది పొటాటో ఫ్రై చేశాను. సో అంతవరకు మామూలుగా ఉందంట, కానీ రసం చాలా వేడిగా ఉంది అన్నాడు. అండ్ నెక్స్ట్ డే పప్పుచారు, వంకాయ కూర పెట్టాను కదా, అవి బాగా వేడివేడిగా పెట్టాను అనమాట బాక్స్లో. సో మధ్యాహ్నానికి ఫుడ్ అయితే చాలా హాట్గా ఉంది, వేడిగా బాగుంది అని చెప్పాడు సిద్ధు. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు సర్దుతాను. మార్నింగ్ టైంలో బెడ్ అంతా కూడా క్లియర్ చేద్దాము అని అంటే టైం సరిపోదు. అంటే కుకింగ్కి మనకు కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకని చెప్పి లేవగానే ముందు బ్రష్ చేసేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేసేస్తున్నా. వాకింగ్కి వెళ్ళే ముందు ఇట్లాంటివన్నీ చేసుకుంటే కొంచెం వాకింగ్ నుంచి వచ్చాక టయర్డ్గా అనిపించదు. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఒకవేళ ఎగ్స్ చేస్తున్నాను అనుకోండి ఆ రోజు, అప్పుడైతే ఇంకా వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా. చాలా రోజుల తర్వాత మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేశా కాబట్టి మరీ ఎక్కువ నడిచేసేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మీడియం పేజ్లో వాక్ చేశాను అనమాట. ఎందుకంటే ఒకేసారి నడిచేసిన కాళ్ళు పట్టుకుపోతాయి కదా. వచ్చే దారిలోనేమో బోగన్ విల్లాస్ కనిపిస్తాయి. ఇంకా ఇవి తెచ్చుకోవటం కామన్, నా వీడియోస్లో మీరు చూస్తూ ఉన్నారు.
ఇంట్లో వర్కౌట్ చేసుకోవటమా, వాకింగా అంటే నాకైతే వాకింగే ఇష్టం అండి. బయట ఎండగా ఉన్నా సరే ఎందుకో వాక్ చేసిన తర్వాత చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి బాగా ఎండగా ఉండి లేట్ అయిపోతే అప్పుడు ఇంకా ఇంట్లో వర్కౌట్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఇంటికి వచ్చేసిన తర్వాత వాటర్ తాగేసి ముందుగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. స్పినచ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాను. ఒక ఎగ్, ఒక ఫుల్ ఎగ్ అండ్ ఒక ఎగ్ వైట్ యూస్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా స్పినచ్ని ఆయిల్లో సాటే చేసేసి దాని మీద ఎగ్ బీట్ చేసుకుంటే సరిపోతుంది. పైన కొద్దిగా సాల్ట్ అండ్ పెప్పర్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. స్పినచ్ ఆమ్లెట్కి సాల్ట్ అండ్ పెప్పర్ ఒక్కటే బాగుంటుంది. వేరే other Italian spices like oregano అవన్నీ కూడా అంత టేస్ట్ ఉండవన్నమాట. ఒకవేళ యాడ్ చేసుకోవాలి అని అంటే రెడ్ పెప్పర్ ఫ్లేక్స్ వరకు యాడ్ చేయండి. ఇంకంతకన్నా ఎక్కువ స్పైసెస్ అయితే బాగోవు. సో ఇది వచ్చేసరికి మరీ చప్పగా ఉంటుందన్నమాట. సో అలా చప్పగా లేకుండా ఉంటాను కానీ టబాస్కో సాస్తో తీసుకుంటూ ఉంటాను. టబాస్కో సాస్ ఇలాంటివి ఇష్టం లేదు అని అనుకుంటే మీరు పిజ్జా ఫ్లేవరింగ్స్ అవి యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గానే అనిపిస్తుంది.
నువ్వు తినే కనిపించదు.
ఈ ఆమ్లెట్స్ గురించి మన వ్యూయర్ ఒక క్వశ్చన్ అడిగారు. నిన్న mushrooms, capsicum and spinach add చేసి ఆమ్లెట్ చేశా కదా, ఇవన్నీ మీ ఓన్గా చేస్తున్నారా లేదా ఎక్కడైనా చూసారా అని.
కప్పన ఊర అంతా కనిపిస్తుంది. వద్దు. చలిపడుతుంది.
ఇంతకుముందు మేము యూఎస్లో ఉన్నాం కదండి. సో అక్కడ వచ్చేసరికి స్పినచ్ ఆమ్లెట్ అనేది చాలా కామన్గా ఇస్తూ ఉంటారు, ఎక్కువగా క్యాఫేస్లో. యూఎస్లో కాఫీ బీన్ అండ్ స్టార్బక్స్లో ఎక్కువగా ఎగ్ అండ్ చీజ్ బేగల్ ఇస్తూ ఉంటారు. సో ఇట్లా స్పినచ్ ఆమ్లెట్ చేస్తారనమాట వాళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటంటే డెన్నిస్ డైనర్లో ఆమ్లెట్ మీద స్టఫ్డ్ వెజ్జెస్ లాగా పెట్టేసిస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. సో ఆ ఐడియాస్ యూజ్ చేసుకొని ఇట్లా ప్రిపేర్ చేశానండి. తినేసిన తర్వాత టేబుల్ అంతా క్లీన్ చేసి మ్యాట్స్ కూడా ఎక్కడక్కడ పెట్టేశాను. తర్వాత ఏమో ఒక చిన్న పనుండి మేము ఒకటి సెలెక్ట్ చేస్తున్నాము. ఏంటి అంటే వాల్ పేపర్స్ అనమాట. ఈ వాల్ పేపర్ ఎందుకంటే లివింగ్ రూమ్లో సోఫా వెనకాల వాల్కి అండ్ స్టడీ రూమ్లో ఒక వాల్కి అనమాట. స్టడీ రూమ్లో ఆల్రెడీ ఒకటి ఉంది, కానీ అది అస్సలు బాగాలేదు. సో అది తీపించేసి కొత్త వాల్ పేపర్ పెట్టిస్తున్నాము. యాక్చువల్లీ ఆ పాత వాల్ పేపర్ నేను పెట్టింది సరిగ్గా పెట్టలేదు, అసలు పిచ్చిగా ఉంటుంది అదైతే. మా హస్బెండ్ ఏమో ఎప్పటికప్పుడు చేపిద్దాం అంటారు, ఇంకా మాకు కుదరట్లేదు. ఇప్పుడు ఎటు హాలిడే నుంచి వచ్చేసాము, ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇంక ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసి ఆర్డర్ చేస్తున్నాము. ఈ వాల్ పేపర్స్ వచ్చేసరికి ఒక 2-3 డేస్ టైం పడుతుందంట రావడానికి. ఈ లోపు ఏంటంటే పాత వాల్ పేపర్ తీసేయాలి కదా, సో అది తీపిచ్చేసే పనిలో ఇంకా రేపటి నుంచి ఉండాలి అని అనుకున్నాము. అది తీపిచ్చడం కూడా పెద్ద కష్టమేం కాదు, జస్ట్ ఒక 2 అవర్స్ పని అంట. సో అది తీసేసి కొత్త వాల్ పేపర్ మీరు సెలెక్ట్ చేసుకుంది వేస్తాము అని చెప్పారు. వాల్ పేపర్ వచ్చేసరికి మనం రూమ్లో ఒక వాల్కే వేపిస్తాం కాబట్టి 2 రోల్స్ పడతాయి అని చెప్పారు. అంటే మా ఇల్లు చిన్నదే కదా, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు. సో మా వాల్స్కున్న సైజ్కి 2 రోల్స్ సరిపోతాయి ఒక వాల్కి అని చెప్పారనమాట. సో ఇక్కడ ఏంటంటే వాల్ పేపర్ వచ్చేసరికి దాని quality and size of the వాల్ని బట్టి మనకి కాస్ట్ అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. ఎంత అయింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను.
వాల్పేపర్ సెలెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి తర్వాత భోంచేస్తున్నాము. వాల్పేపర్ సెలెక్షన్ మాత్రం చాలా ట్రిక్కీగా ఉంటుందండి, టైం పడుతుంది. ఇవాళ భోజనంలో మా హస్బెండ్ ఏమో బెల్లం ఆవకాయ ఒకసారి తింటానన్నారు. అంటే చాలా రోజులు అయిపోయిందనమాట ఇది టేస్ట్ చేసి. సో తనకు అది సర్వ్ చేశాను. నేనైతే పచ్చళ్ళు కొంచెం తగ్గించేసా. హార్ట్ పాల్పిటేషన్స్ ఎక్కువైపోతాయి అనమాట. అంటే మనం సాల్ట్ ఇంటేక్ ఎక్కువ అవుతుంది కదా, నాకైతే ఆ ప్రాబ్లం ఉంది. సో నేను ఏంటంటే యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఇట్లాగా ఎక్స్ట్రా సాల్ట్ ఇంటేక్ అనేది నేను తగ్గిస్తూ వస్తున్నాను. పచ్చళ్ళు అప్పుడప్పుడు తింటున్నా, అసలైతే మానేలేదు. భోంచేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఆ తర్వాత సిద్ధుని పికప్ చేసుకోవడానికని వెళ్తున్నాను స్కూల్కి. అండ్ నేను ఎప్పుడు కూడా ఫ్రెష్ అయిన తర్వాత రెడీ అవ్వటం నాకు అలవాటు. బట్ ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి. సో సన్ స్క్రీన్ అయితే జస్ట్ మనం బయటకు వెళ్ళేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు అప్లై చేస్తే మంచిది అని అంటారు కదా, అందుకని స్కూల్కి వెళ్ళే ముందు రెడీ అవుతున్నా అనమాట ప్రతిరోజు. సిద్ధుల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత పాస్టా ప్రిపేర్ చేస్తున్నా, Green sauce pasta. ఈ Green sauce pasta వచ్చేసరికి బేజిల్ తోటి చేస్తారు అని ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేశాను కదా. సో ఈ రెసిపీ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. సిద్ధు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత Lunch box వాష్కి వేసాను అనమాట. పైన హాట్ కేస్ ఒక్కటి మాత్రము నేను జస్ట్ సోప్ అండ్ వాటర్ తోటి రిన్స్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొత్తవి కొంచెం అపురూపంగా చూసుకుంటూ ఉంటాం కదా, గీతలు పడిపోతాయి. పైగా మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్ళాలి, అందుకని మళ్ళీ మేడ్కి వేస్తే పాడైపోతుందని చెప్పి నేనే వాష్ చేసి పక్కన పెట్టేశాను. సిద్ధుని బ్యాడ్మింటన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కొంచెంసేపు కూర్చొని ప్రాణాయామం చేద్దాము అని అనుకుంటున్నాను. బ్రీదింగ్ వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని ఈ మధ్య కొత్తగా వింటున్నాము. అంటే లైక్ ఫ్యాట్ లాస్ జరుగుతుంది అని. ఎంప్టీ స్టమక్తో చేయాలి. సో నేను ఇవాళ వీడియో చేశాను చూసాను కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. అండ్ రేపు మార్నింగ్ నుండి అయితే కొంచెం ఎర్లీగా ఒక 10-15 మినిట్స్ ఎర్లీగా లేచి ఇంకా చేద్దాము అని అనుకుంటున్నాను. సో చూడాలి ఎలా ఉంటుందో. సో కొంచెంసేపు కామ్గా కూర్చొని బ్రీదింగ్ స్టార్ట్ చేస్తాను. అండ్ నేను ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ కొంచెం వాటర్ అది తాగాను, ఇంక అంతే. సో నా స్టమక్ కూడా లైట్గానే అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా బ్రీదింగ్ స్టార్ట్ చేస్తాను. సిద్ధు గేమ్ నుంచి వచ్చిన తర్వాత తనకి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను.
ఆడుకునే పిల్లలు ఎక్కువగా ప్రోటీన్ తింటే మంచిది కదా, అంటే లైక్ మజిల్ బిల్డ్ అవుతుంది, నీరసం రాకుండా కూడా ఉంటుంది, హైట్ పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ప్రోటీన్. సో ప్రతిరోజు ఎగ్స్ ఇవన్నీ బ్రేక్ఫాస్ట్లో ఇస్తానే ఉన్నా కాబట్టి ఈవినింగ్ వచ్చేసరికి పన్నీర్ దోశ చేస్తున్నా. ఈ పన్నీర్ ఏమో హోమ్ మేడ్ అనమాట. నేను ఇంతకుముందు అంటే వెకేషన్కి వెళ్ళే ముందు పన్నీర్ ప్రిపేర్ చేసి ఫ్రీజ్ చేసేసి వెళ్ళాను. సో అది మామూలుగా ఇంకా మేము డైలీ వాడేస్తాము. పన్నీర్లో వచ్చేసరికి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కసూరి మేతి ఇవన్నీ యాడ్ చేసాను అనమాట. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసా, అది దోశ మీద పెట్టేసి ఫోల్డ్ చేసి ఇచ్చేస్తున్నాను. సో స్టఫింగ్ అనేసరికి ఇంకా కూర ప్రిపేర్ చేయటము అలాంటివి ఏమీ చేయలేదు. గోంగూర ఒలుస్తున్నా అనమాట. ఇది నెక్స్ట్ డే గోంగూర పప్పు కానీ పులుసు కానీ ఏదైనా చేద్దాము లంచ్లోకి అని చెప్పి మార్నింగ్ తీసుకున్నాను, అందుకే కొంచెం విల్ట్ అయింది. కూర మాత్రము చాలా ఫ్రెష్గా ఉందండి మార్నింగ్ కొనేటప్పుడు. ఎక్కువగా పురుగు ఇలాంటివన్నీ కూడా ఉండవు, లోపల డస్ట్ కూడా ఎక్కువ కనిపించదు అనమాట. బాగానే అనిపిస్తాయి ఇక్కడ ఫ్రెష్గానే ఉంటాయి లీఫీ వెజిటబుల్స్. సో ఇదంతా కూడా వలిచేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఎప్పుడైనా నాన్ స్టిక్లో డిన్నర్ కుక్ చేస్తే ఆ రోజు ప్యాన్స్ వాష్ చేసేస్తూ ఉంటాను. ఎందుకంటే నెక్స్ట్ డే ఏదైనా మనకు కావాల్సి వస్తే అప్పటికప్పుడు వాష్ చేసి వాడటం ఇదంతా టైం వేస్ట్ కదా. వేరే ఏ గిన్నెలైనా కడగాలి అంటే నేను చాలా లేజీ ఫీల్ అవుతానండి, అన్నీ కూడా వదిలేస్తాను. ఈ డిష్ వాషింగ్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకో బాగా బద్దకిచ్చేస్తా, అసలు చేయబుద్ధి కాదు. వేరే ఏ క్లీనింగ్ వర్క్ అయినా చేయమంటే ఇష్టంగానే చేస్తూ ఉంటాను. సో కౌంటర్స్ అన్నీ తుడిచేసి స్టవ్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసి గిన్నెలు కడిగేస్తున్నాయి ఈ రెండు. అదే అండి ప్యాన్స్, మళ్ళీ గిన్నెలు అంటే మొత్తం గిన్నెలు కడుగుతున్నా అనుకుంటారేమో. తర్వాత టేబుల్ కూడా మొత్తం క్లియర్ చేసేస్తున్నా. ముగ్గురము 3 రకాల డిన్నర్స్ అనమాట. సిద్ధుకేమో దోశ, నేనేమో పాస్టా కొంచెం ఉంచేసాను అనమాట నా కోసమని. సో అది డిన్నర్కి తిన్నా. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ పప్పుచారు తిన్నారు. తనకి రైస్ కంపల్సరీ 2 పూట్ల ఉండాలన్నమాట. రైస్ కానీ ఏదైనా heavy meal like chapati, gravy curries అట్లాగా. 2 విషయాలు మాత్రం క్రమం తప్పకుండా నేను ఇంట్లో చేసేది ఏంటంటే, వంట చేసిన తర్వాత స్టవ్ క్లీన్ చేసేస్తా, భోజనం చేసిన తర్వాత లేదా స్నాక్స్ తీసుకున్న తర్వాత టేబుల్ కూడా మొత్తం క్లియర్ చేసేస్తాను. ఈ రెండు మాత్రం ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అట్లా అలవాటు అయిపోయింది. సో ప్రతిరోజు ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంటుందండి నా రొటీన్. సో ఇది వాళ్ళ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.